జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అకృత్యాలను వెంటనే నిలిపివేయాలని హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పట్టణంలోని మెయిన్ రోడ్ హనుమాన్ దేవాలయం నుండి అంబేద్కర్ కూడలి వరకు నిరసన ర్యాలీ చేపట్టారు.
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న
జై శ్రీరామ్! హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత! హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, ప్రపంచ హిందూ భారత్.
ఈరోజు బంగ్లాదేశ్ లోపల హిందూ సమాజం పైన, హిందూ స్త్రీలపైన జరిగే దమన నీతిని ఎండగట్టే విధంగా భారతదేశ వ్యాప్తంగా హిందూ సంఘాల ఐక్యవేదిక పైన ఈ యొక్క నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ నిరసన ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే, బంగ్లాదేశ్లో ఇస్కాన్ సంస్థ తరఫున అక్కడ జరిగే మానవ హక్కుల హననానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ, అలాగే అణగారిన వారికి, అట్టడుగు వర్గాల వారికి సేవ చేస్తున్న స్వామి కృష్ణదాస్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి నిర్బంధించిన దానిపైన నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెంటనే కృష్ణస్వామి వారిని విడుదల చేస్తూ ప్రపంచవ్యాప్తంగా బంగ్లాదేశ్లో గల హిందువులను అనేక విధాల దాడుల నుంచి రక్షించాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తూ హిందువులందరికీ సంఘీభావం తెలియజేయడం మా ప్రధాన ఉద్దేశంగా ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ ధార్మిక సంస్థలకు చెందిన ప్రతినిధులకు మరియు మాతలకు మరియు యువతకు అందరికీ మా యొక్క అయ్యప్ప స్వామి వారికి, ఆంజనేయ స్వామి భక్తులకు, హిందూ అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లో హిందువుల పైన మరణకాండగా జరుగుతూ ఉన్నది. రిజర్వేషన్ల రద్దు పేరిట మొదలైన ఈ యొక్క హింసాకాండ ఈరోజు బంగ్లాదేశ్లో పూర్తి స్థాయిలో కూడా హిందువుల్ని నాశనం చేసే విధంగా, హిందూ దేవాలయాల్ని నాశనం చేసే విధంగా ముందుకు కదులుతూ ఉన్నది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, హిందువుల స్త్రీలను మాన ప్రాణాలు కూడా తీసేస్తూ ఉన్నారు. అదేవిధంగా దానికి సంఘీభావంగా ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో హిందువులు, అయ్యప్ప స్వాములు, హనుమాన్ భక్తులు, హిందుత్వవాదులు అందరూ కూడా తరలి వచ్చి భూపాలపల్లిలో వారికి సంఘీభావంగా ర్యాలీని ప్రదర్శన చేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ ప్రదర్శన యొక్క ఉద్దేశం ఏంటంటే, బంగ్లాదేశ్లో ఇస్కాన్ మందిరాల సాధు సంతులను అరెస్టులు చేసి వాదించడానికి వచ్చినటువంటి లాయర్లను కూడా హింసిస్తూ ఉన్నారు. ఇటువంటి చర్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేదంటే పెద్ద ఎత్తున హిందువులందరూ కూడా బయటకు వచ్చి ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్.